అహల్య కోపంగా కార్తిక్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు నన్ను చంపేంతలా నేను మీకేం అన్యాయం చేశానన్నయ్య? నాకు సొంత అన్నయ్యలు లేకపోయినా మిమ్మల్ని ఆ దృష్టితోనే చూశాను. అందుకే మీరు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చానే తప్ప ఏనాడు కంప్లైంట్ చెయ్యలేదు. ఇప్పుడు నా దాకా వచ్చిన విషయం ఆయన దాకా, గౌతమ్ గారి దగ్గర దాకా వెళ్ళడానికి క్షణం పట్టదు. కానీ ఇప్పటికీ మీపై నాకు గౌరవం ఉంది కాబట్టే నేను ఇంకా ఆయనకి చెప్పట్లేదు. ఆయనకి చెప్తే ఏం జరుగుతుందో తెలుసా? గొడవలవుతాయి, అవంతిక గారి లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది. మీరు ఇటువంటి పని చేశారని తెలిస్తే అవంతిక గారు ఎంత ఫీల్ అవుతారు అని అహల్య అంటూ ఉండగా మాటలన్నీ వింటున్న అవంతిక, ఓహో దీనికి ఇందులో నేను కూడా ఉన్నానని తెలియదన్నమాట, మంచిది అని అనుకుంటూ ఉంటుంది. అవంతిక గారి లైఫ్ ఎఫెక్ట్ కాకూడదనే మీ గురించి ఆయనకి నేను చెప్పట్లేదు. నా కోసం ఏది జరిగినా నేను భరిస్తాను, సహిస్తాను, కానీ నా బిడ్డ జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను. ఇదే మీకు లాస్ట్ వార్నింగ్ అని అంటూ అక్కడి నుండి అహల్య వెళ్ళిపోబోతూ ఉండగా అవంతిక పక్కకి దాక్కుంటుంది. కోపంతో ఊగిపోతూ ఉంటాడు కార్తిక్. అహల్య వెళ్ళిపోగానే అవంతిక బయటికి వచ్చి వెళ్తున్న అహల్యని కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఏదో వింటూ ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడు భానుమతి ఆపేసి, అరే ఈ ట్యాబ్లెట్స్ చూడరా ఒకసారి, డేట్ ఉందా అని అడుగుతుండగా గౌతమ్ పట్టించుకోకుండా పైకి వెళ్ళబోతూ ఉండగా ఆయన ఏదో వింటున్నట్టున్నారు బామ్మగారు, నేను అడిగి చెప్తాను అని అంటూ చూసి ఇవి ఎక్స్పైర్ అయ్యాయి అని అనడంతో సరే ఇంకొకటి తెప్పించమ్మా అనడంతో సరే బంగారాజు గారితో తెప్పిస్తా అంటూ ఆ ట్యాబ్లెట్స్ని షీట్ని పట్టుకొని పైకి వస్తూ ఉంటుంది అహల్య. మరోవైపు హెడ్ ఫోన్స్ పెట్టుకొని పైకి వస్తున్న గౌతమ్ని బుజ్జిగాడు ఆపేసి, మామయ్య రేపు నా స్కూల్ బస్ రాదు, నువ్వే నన్ను స్కూల్లో దింపాలి అని అంటున్నా వినకుండా పైకి వెళ్ళిపోతూ ఉంటాడు గౌతమ్. సరే నేను మీ మామయ్యకి గుర్తు చేస్తాను అని బుజ్జిగాడికి సర్ది చెప్పి గౌతమ్ వెనకాలే వస్తూ ఉంటుంది అహల్య. ఇక రూమ్ దగ్గరికి వచ్చేసరికి బంగారాజు బాబు లోపట మీకోసం పాల గ్లాస్ పెట్టాను అని అంటున్నా వినకుండా లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని హ్యాపీగా ఏదో వింటూ ఉంటాడు. నేను ఆయనకు గుర్తు చేస్తాను మామయ్య అంటూ అహల్య లోపలికి నడుస్తుంది. ఏదో వింటున్న గౌతమ్ని చూస్తూ, ఏంటండి బామ్మగారు బుజ్జిగాడు మామయ్య ఎవ్వరు పిలిచినా మాట్లాడకుండా అలా వచ్చేసారండి, ఇంతకీ ఏం వింటున్నారు అని అంటూ హెడ్ ఫోన్స్ని తీసి తన చెవిలో పెట్టుకొని వింటూ సంతోషపడుతూ ఉంటుంది అహల్య. ఇదేదో హార్ట్ బీట్ లాగా ఉంది అని అంటుండగా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు గౌతమ్. ఇదెవరిది, మీదా అని అనగానే కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతాడు గౌతమ్. మరి నాదా అంటూ ఉండగా కాదు అని అంటూ అహల్య పొట్టపై చెయ్యి వేసి బేబీది అని చెప్తాడు గౌతమ్. దాంతో సంతోషంగా మళ్ళీ వింటూ ఉంటుంది అహల్య. అసలు మీకు ఇది ఎక్కడిది అంటుండగా ఈరోజు మీరు ఆ చెకప్కి వచ్చారు కదా, అప్పుడే రికార్డ్ చేసి తీసుకొచ్చాను, ఎలా ఉంది అని అడుగుతుండగా చాలా బాగుంది అంటూ ప్రేమగా గౌతమ్ని వాటేసుకుంటుంది అహల్య. చాలా సంబరంగా వింటూ ఉంటుంది హార్ట్ బీట్ని. ఈ హార్ట్ బీట్కే ఇంత సంతోషపడుతుంటే రేపు 3 నెలల్లో మీకు డెలివరీ చేతికి బాబు వస్తే ఇంకెంత సంతోషపడతారో అని గౌతమ్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ప్రేమగా పట్టుకున్న అహల్యని గట్టిగా వాటేసుకుంటాడు గౌతమ్. తెల్లవారుతుంది. గౌతమ్ కంగారుగా ఆ ట్రైనింగ్ సెంటర్లో అహల్య గారికి ఎలాగైనా సీట్ వచ్చేలా చేయాలి అని కిందికి దిగి వస్తుండగా కాఫీ కప్తో ఎదురు పడుతుంది అహల్య. కాఫీ తీసుకోండి, మీకోసమే వస్తున్నా అంటూ ఉండగా నాకొద్దు, నాకు అర్జెంట్ పనుంది, నేను బయటికి వెళ్తున్నాను. అవును గ్లీజర్ పాడైందన్నారు కదా, మీకోసం గ్లీజర్ రిపేర్ చేశాను, మీరు చన్నీళ్ళతో స్నానం చేయొద్దు అని అంటూ ఉండగా పర్లేదండి, నా కోసం మీరెందుకు అంత శ్రమపడి రిపేర్ చేశారు, నాకు చన్నీళ్ళు చేయడం అలవాటే అని అహల్య అంటూ ఉండగా ఏం మాట్లాడుతున్నారండి మీరు, అసలే ప్రెగ్నెంట్ లేడీస్కి ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చన్నీళ్ళు చేయకూడదు, మీరు ఇప్పటి నుంచి వేడి నీళ్ళు మాత్రమే చేయాలి, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటాడు గౌతమ్. పైనుండి కార్తిక్ ఈ మాటలన్నీ వింటూ ఉంటాడు. నా గురించి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారండి అంటూ ఉండగా అవును మీ గురించి నేను ఆలోచిస్తాను, మీ గురించి మీ అన్నీ ఆలోచిస్తూనే ఉంటాను, మీరంటే అంత ఇష్టం, ప్రేమ, గౌరవం, బాధ్యత అని అంటూ ఉండగా ఏంటి అని అంటూ ఉంటుంది అహల్య. అదే మీ కడుపులోని బిడ్డపై నాకు బాధ్యత ఉందని చెప్తున్నాను అని మాట మార్చేస్తాడు గౌతమ్. ఇక ట్రైనింగ్ సెంటర్లో సీట్ కోసం వెళ్తాడు గౌతమ్. మరోవైపు అతిథి కార్ని వాటర్తో వాష్ చేస్తూ ఉంటాడు అక్కడి పనివాడు. కార్ సీట్స్ ఓపెన్ చేసి లోపలికి వాటర్ కొడుతూ ఉండగా అయ్యో ఏం చేస్తున్నావు, వాటర్ అలా లోపలికి కొట్టకూడదు, అందులో ఎంత ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయో తెలుసా నీకు అని పనివాడిని తిట్టి ఆ ఫైల్స్ అన్నీ తీసి వాడి చేతికిచ్చి ఒక క్లాత్ తీసుకురమ్మని కార్ సీట్స్ని తుడుస్తూ ఉంటుంది అతిథి. ఇక నేను తుడుస్తానివ్వండమ్మా అంటూ ఉండగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చెయ్యి అని అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది అతిథి. అక్కడే బుల్లబ్బాయి జేబులో నుండి పడిపోయిన ఇంద్ర అతిథిల ఫోటో ఉంటుంది. పనివాడు వెనక కార్ సీట్లని తుడుస్తూ ఉంటాడు. మరోవైపు గౌతమ్ మాటలన్నీ విన్న కార్తిక్ కోపంగా, ఏంటి వేడి నీళ్ళు చేస్తావా, నన్ను తిట్టిన నీకో వేడి నీళ్ళు, నాకేమో నీ చేత తిట్లా అని అనుకుంటూ వెళ్ళి వైర్ కట్ చేస్తాడు. వాటర్ కూడా రాకుండా చేస్తాడు. ఇక స్నానానికి వచ్చిన అహల్య అక్కడ గ్లీజర్ ఆన్ చేసేసరికి ఆన్ అవ్వకపోవడంతో ఇదేంటి రిపేర్ చేశానని చెప్పారు కదా అని అనుకొని మళ్ళీ వెళ్ళి చన్నీళ్ళు చేయడానికి షవర్ ఆన్ చేయగానే వాటర్ కూడా రాకపోవడంతో అయ్యో వాటర్ రావట్లేదేంటి, పెద్దమ్మ గారు మార్నింగే స్నానం చేయమని చెప్పారు కదా అని అనుకుంటూ అవంతిక రూమ్లోకి వెళ్తుంది. నా మొగున్నే తిడతావా అని అప్పటికే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అవంతిక. అహల్య అవంతిక గారు అనగానే ఏంటి అని కసురుకుంటుంది అవంతిక. మార్నింగే గౌతమ్ గారు వేడి నీళ్ళతో స్నానం చేయమన్నారు, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయన్నారు, కానీ నా రూమ్లో గ్లీజర్ పని చేయట్లేదు, వాటర్ కూడా రావట్లేదు అని అంటూ ఉండగా, అంటే నేను నీకోసం వేడి నీళ్ళు చన్నీళ్ళు తీసుకురావాలని చెప్తున్నావా, నేనేమైనా నీకు పని మనిషినా అని తిడుతూ ఉంటుంది అహల్యని అవంతిక. అది కాదండి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అహల్య. వెళ్ళు వేరే అంటూ ఉండగా మీ వాష్రూమ్లో స్నానం చేయొచ్చా అని అహల్య అడిగేస్తుంది. లేదు, మా రూమ్లో గ్లీజర్ పని చేయట్లేదు, వేరే బాత్రూమ్ చూసుకో అని కసురుతుంది అవంతిక. ఇంతలో అవంతికకి ఐడియా వచ్చి నా ముగ్గురునే తిడతావా, నీకు కరెంట్ షాక్ కొట్టేలా చేస్తా ఆగు అని మనసులో అనుకొని, ఆగు వాటర్ హీటర్ ఉంది ఇస్తా, ఎక్కడైనా వాటర్ కాచుకొని స్నానం చేయి, ఎంతైనా నువ్వు ప్రెగ్నెంట్వి కదా అని అంటూ వాటర్ హీటర్ని చేతికిస్తుంది అవంతిక. హాల్లో వాటర్ వేడి చేయడానికి కరెంట్ పెట్టి అక్కడే బుజ్జిగాడు ఉండడంతో బుజ్జి ఇక్కడ వాటర్ హీటర్ పెట్టాను ముట్టుకోకు అని చెప్పి అహల్య వెళ్ళిపోతుంది. మరోవైపు ట్రైనింగ్ సెంటర్లో ఈ ట్రైనింగ్ని చూస్తూ ఎలాగైనా సీట్ సంపాదించాలి అని అక్కడ ట్రైనింగ్ ఇచ్చే అమ్మాయిని కలుస్తాడు. నా పేరు గౌతమ్, కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను ఫ్రెండ్స్ హాస్పిటల్లో అంటుండగా వెరీ గుడ్ అంటుంది ఆవిడ. నాకు ప్రెగ్నెంట్, నా వైఫ్ ప్రెగ్నెంట్ 6 మంత్స్ అనగానే కంగ్రాట్స్ చెప్తుంది. మా వైఫ్కి ఒక సీట్ కావాలి అంటూ ఉండగా ఇక్కడ సీట్స్ ఖాళీ లేవు అని అనేస్తుంది ఆవిడ. కాదండి నాకు కంపల్సరీగా కావాలి, మీకు ఎంత డబ్బైనా ఇస్తాను అనడంతో కోపంగా చూస్తుంది ఆవిడ.
అలా కాదు, నేను మాట్లాడింది తప్పుగా అనుకోకండి అని అంటూ ఉండగా, నాకు డబ్బులే కావాల్సి అంటే ఈ సిటీలో 10 సెంటర్లు పెట్టి డబ్బు సంపాదించేదాన్ని. నేను అలా కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళని నా సొంత సిస్టర్స్ బ్రదర్స్ లాగా ట్రీట్ చేస్తాను. నేనే దగ్గరుండి వాళ్ళని చూసుకుంటాను. నాకు ఎక్కువ మంది ఉంటే కాన్సన్ట్రేషన్ చెయ్యలేను. సారీ, 2 మంత్స్ తర్వాత నేనే ఇన్ఫామ్ చేస్తాను, మీ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అంటుండగా, లేదండి ఒక్క సీట్ అయినా కావాలి ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉండగా, మీరు అలా అడుగుతుంటే నాకేదోలా ఉంది, కనీసం 1 మంత్ అయినా ఆగండి, మీరు డాక్టర్ అని చెప్తున్నారు కదా, ఆ మాత్రం మేనేజ్ చేయలేరా అని అంటూ వెళ్ళిపోతుంది ఆవిడ. మరోవైపు అహల్య అక్కడి నుండి వాటర్ హీటర్ ఆన్ చేసి వెళ్ళిపోగానే నీకు షాక్ కొట్టకుంటే అడుగు అంటూ వాటర్ హీటర్ వైర్ని కట్ చేసి మళ్ళీ స్విచ్ ఆన్ చేసి బుజ్జిగాన్ని పర్స్ వెతకమని చెప్పి పంపించేస్తుంది. అహల్యకి షాక్ కొట్టకుండా ఈసారి ఎవరు కాపాడతారు? ఆ ట్రైనింగ్ సెంటర్లో గౌతమ్ సీట్ సంపాదించగలుగుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.